మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. యేసు క్రీస్తు ఎవరు అనేటువంటి అంశం మీద కొన్ని మాటలు ఆయన శిశువుగా పుట్టి మరి ఆయన యేసుక్రీస్తు అని మనము ఎలా నమ్మాలో కొన్ని విషయాలు దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి సాధ్యమైనంత మట్టికి, పూర్తిగా నాకు తెలుసని నేను చెప్పట్లేదు, సాధ్యమైనంత మట్టికి నేను కొన్ని విషయాలు మీకు తెలియపరచడానికి ప్రయత్నం చేస్తాను. ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా వీడియో లాస్ట్ వరకు చూడండి. వీలైనంత మట్టుకి షేర్ చేస్తే కూడా మంచిది, లైక్ చేస్తే ఇంకా మంచిది. దేవునికి మహిమ కలుగునుగాక. సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే యెషయా గ్రంథము 9వ అధ్యాయం 6వ వచనం, ఎలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను. అలాగే మత్తయి సువార్త 16వ అధ్యాయం 15, 16 వచనాల్లో, మీరైతే నేను ఎవడనని చెప్పుకొనుచున్నారని వారిని అడిగెను. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తు అని చెప్పెను. మత్తయి సువార్త 14వ అధ్యాయం 22, 23 వరకు చూస్తే, వెంటనే జనసమూహములను తాను పంపివేయునంతలో తన శిష్యులు దోణి ఎక్కి తనకంటే ముందుగా ఆదరికి వెళ్ళవలెనని ఆయన వారిని బలవంతము చేసెను. ఆయన ఆ జనసమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను. అప్పటి కా దోణి దరికి దూరముగా ఉండగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను. ఆ రాత్రి 4వ జామున ఆయన సముద్రము మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను. ఆయన సముద్రం మీద నడుచుట శిశువులు చూచి కొందరు భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసిరి. వెంటనే యేసు, ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని వారితో చెప్పగా, యేసు, ప్రభువు, నీవే అయితే నీళ్లు మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను. కానీ గాలిని చూచి భయపడి మునిగిపోసాగి, ప్రభువా, నన్ను రక్షించుమని కేకలు వేసెను. వెంటనే యేసు చెయ్యి చాపి అతన్ని పట్టుకొని, అల్ప విశ్వాసి, ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను. వారు దోణి ఎక్కినప్పుడు గాలి అణిగెను. అంతటా దోణిలో ఉన్నవారు వచ్చి, నీవు నిజముగా దేవుని కుమారుడువని చెప్పి ఆయనకు మ్రొక్కిరి. మత్తయి సువార్త 28వ అధ్యాయము 18వ వచనం. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. అలాగే మార్కు సువార్త 1:40, 42 వచనాలు. ఒక కుష్ఠరోగి ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళని, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయనతో చెప్పి ఆయనను వేడుకొనగా, ఆయన కనికరపడి చెయ్యి చాపి వాణ్ణి ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని వానితో చెప్పెను. వెంటనే కుష్ఠరోగము వానిని విడిచెను గనుక వాడు శుద్ధుడాయెను. యోహాను సువార్త 5వ అధ్యాయం 21వ వచనంలో, తండ్రి మృతులను ఎలాగో లేపి బ్రతికించునో అలాగే కుమారుడును తనకిష్టము వచ్చిన వారిని బ్రతికించును. యోహాను సువార్త 5వ అధ్యాయం 40వ వచనంలో, అయితే మీకు జీవము కలుగునట్లు మీరు నా యొద్దకు రానొల్లరు. యోహాను 5వ అధ్యాయం 22, 23లో, తండ్రి ఎవరికిని తీర్పు తీర్చడు గాని తండ్రిని ఘనపరచునట్లుగా అందరును కుమారుని ఘనపరచవలెనని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు. కుమారుని ఘనపరచుని వాడు ఆయనను పంపిన తండ్రిని ఘనపరచడు. అలాగే యోహాను సువార్త 10వ అధ్యాయం 22, 23 వరకు. ఆలయ ప్రతిష్ట పండుగ యెరూషలేములో జరుగుచుండెను. అది శీతాకాలము. అప్పుడు యేసు దేవాలయంలో సొలొమోను మండపమున తిరుగుచుండగా యూదులు ఆయన చుట్టూ పోగై, ఎంతకాలము మమ్మును సందేహ పెట్టుదవు? నీవు క్రీస్తువైతే మాతో చెప్పు, స్పష్టముగా చెప్పమనిరి. అందుకు యేసు, మీతో చెప్పితిని గాని మీరు నమ్మరు. నేను నా తండ్రి నామమందు చేయుచున్న క్రియలు నన్ను గురించి సాక్ష్యమిచ్చుచున్నవి. అయితే మీరు నా గొర్రెలలో చేరిన వారు కారు గనుక మీరు నమ్మరు. నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటినెరుగుదును, అవి నన్ను వెంబడించెను. నేను వాటికి నిత్య జీవమునిచ్చు నన్ను గనుక అవి ఎన్నటికి నశింపవు. ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. వాటిని నాకిచ్చిన తండ్రి అందరికంటే గొప్పవాడు గనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడును వాటిని అపహరింపలేడు. నేనును తండ్రియును ఏకమై ఉన్నామని వారితో చెప్పెను. యూదులు ఆయనను కొట్టవలెనని మరలా రాళ్ళు చేత పట్టుకొనగా యేసు, తండ్రి యొద్ద నుండి అనేకమైన మంచి క్రియలను మీకు చూపితిని, వాటిలో ఏ క్రియ నిమిత్తము నన్ను కొట్టదూరని వారిని అడిగెను. అందుకు యూదులు, నీవు మనుషుడవైయుండి దేవుడనని చెప్పుకొనుచున్నావు గనుక దేవదూషణ చేసినందుకే నిన్ను రాళ్లతో కొట్టుదుము గాని మంచి క్రియలు చేసినందుకు కాదని ఆయనతో చెప్పిరి. యోహాను సువార్త 20 అధ్యాయం 24, 28 వరకు. యేసు వచ్చినప్పుడు 12 మందిలో ఒకడైన దిదుమ అనబడిన తోమా వారితో లేకపోయెను గనుక తక్కిన శిష్యులు మేము ప్రభువును చూచితిమి మని అతనితో చెప్పగా, అతడు నేనాయన చేతులలో మేకుల గుర్తులను చూచి నా వేలు ఆ మేకుల గుర్తులలో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని నమ్మనని వారితో చెప్పెను. 8 దినములైన తరువాత ఆయన శిష్యులు మరల లోపల ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉండెను. తలుపులు మూయబడి ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి, మీకు సమాధానము కలుగునుగాక అనెను. తరువాత తోమాను చూచి, నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా పక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుమని. అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా, నా దేవా అనెను. యోహాను సువార్త 4 అధ్యాయం 6 వచనంలో అక్కడ యాకోబు బావి ఉండెను గనుక యేసు ప్రయాణము వలన అలసి ఉన్న రీతినే ఆ బావి యొద్ద కూర్చుండెను. అప్పటికి ఇంచుమించు 12 గంటలాయెను. యోహాను 11:35లో యేసు కన్నీళ్లు విడిచెను. యోహాను 19:28లో అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాననెను. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14 వచనంలో, కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింప చేయుటకును ఆయన కూడా రక్తమాంసంలో పాలువాడాయెను. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 14, 15 వచనంలో, ఆకాశ మండలమును గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకు ఉన్నాడు గనుక మనము ఒప్పుకొనిన దానిని గట్టిగా చేపట్టుదుము. మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవము లేనివాడు కాడు గాని సమస్త విషయములలోనూ మనవలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడిగా ఉండెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ లేఖనాలను బట్టి యేసుక్రీస్తు ఎవరో స్పష్టంగా మనకు అర్థమవుతూ ఉన్నది కనుక ప్రతి ఒక్కరము కూడా ప్రార్థిస్తాం, ప్రభునందు ఆనందిస్తాం. ప్రభువు తప్ప వేరొక దేవుడు మనకు లేడు. ఆయనే మనకు దేవదూతల దూతల గానాలతో పొగడబడుతున్న దేవుడు, కోట్లాను కోటులతో ఉన్నవాడు. ఆయన సర్వాధికారి, సర్వము ఆయన యొక్క స్వాధీనంలో ఉన్నాయి కనుక ప్రతి ఒక్కరము కూడా ఆరాధిద్దాం, ప్రార్థిద్దాం, ప్రభువుని ఘనపరుద్దాం, మహిమపరుద్దాం. దేవునికి మహిమ కలుగునుగాక. అనేక మందికి చేర్చేయండి. దేవుని కృప మీ అందరికీ తోడైండును గాక. Amen, amen, amen.